మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. ఎన్నో ఏళ్లుగా పేరుకుపోయిన సమస్యలకు పరిష్కారం లభించిందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ స్పష్టం చేశారు. Monda division west Marredpally L Shankar నగర్లో నలభై లక్షల యాభై వేల రూపాయలతో storm water drainage, cement road నిర్మాణం, ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలతో మారేడుపల్లి శ్మశాన వాటిక చుట్టూ ఫెన్సింగ్ పనులకు శంకుస్థాపన చేశారు. గత పాలకుల పాలనలో కాలనీలు, బస్తీల సమస్యలను పట్టించుకోలేదని ఆరోపించారు. రాజకీయాలకు అతీతంగా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు స్పష్టం చేశారు. సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో అధిక నిధులు ఇవ్వడం, ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, మేయర్ గద్వాల విజయలక్ష్మి సహకారంతో అభివృద్ధికి నాంది పలికినట్లు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కొంతం దీపిక, జీహెచ్ఎంసీ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు నగేష్ యాదవ్, బద్రీనాథ్ యాదవ్, సంతోష్ యాదవ్, అరవింద్ యాదవ్, నందికంటి రవి, ధనలక్ష్మి, వరలక్ష్మి, శేఖర్ ముదిరాజ్, బాబురావు, స్థానిక కాలనీ బస్తీల వాసులు పాల్గొన్నారు.
స్టామ్ వాటర్ డ్రైనుకి పైప్ లైన్ మరియు సీసీ రోడ్డు ఎల్శంకర్ నగర్లో ఫౌండేషన్ వేయడం జరిగింది. గత ఎన్నో సంవత్సరాల నుంచి అందరికీ తెలుసు ఈ సమస్య ఏ విధంగా ఉండే. ఎప్పుడు చూసినా కూడా ఇక్కడ నీళ్ళు నిండిపోయి మామూలు టైంలో నీళ్ళు ఉంటుండే, వర్షం వస్తే ఎక్కువ ఉంటుండే. వారు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సమస్య, ఈ బాధ భరిస్తున్నా కూడా ఎప్పుడు పరిష్కారం కాలే. ఇప్పుడు మాత్రం వారి సమస్య పరిష్కారం పరిష్కారం అవుతున్నందుకు బస్తీ వాళ్ళందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు మాకు కూడా సంతోషంగా ఉంది. పార్టీలు వేరే వేరైనా కార్పొరేటర్గా ప్రజలు వారిని గెలిపించినందుకు ఖచ్చితంగా వారిది కూడా పాత్ర ఉంది. ఈరోజు ఈ పనులని వారు ఎన్నోసార్లు ఇంతకుముందు కూడా గెలిచినప్పటి నుంచి వారు ఎన్నిసార్లు చెప్పినా కూడా కొంచెం లేట్ అయిండొచ్చు, కానీ ఇప్పుడు ప్రజలు నన్ను కూడా ఆశీర్వదించినందుకు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నందుకు జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, మేయర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ సార్ ఈ యొక్క రెండు కోట్ల డెబ్బై లక్షల్లోనే భాగం ఇది కూడా ఒక వర్క్. ఈ వర్క్లో కూడా ఏంటంటే సీఎం గారు స్వయాన జిహెచ్ఎంసీ కమిషనర్ గారు చెప్పినందుకే వారిది శాంక్షన్ చేశారు. ఈరోజు దీంతో పాటు అక్కడ శ్మశాన వాటిక మారేడుపల్లి దగ్గర కూడా ఒక చైన్ లింక్ మెష్ కూడా వేస్తున్నాం దాని నాల మీద. దాని ద్వారా అక్కడ కూడా వాళ్ళ సమస్య పరిష్కారమైంది. ఇక్కడ ఎల్శంకర్ నగర్లో వీళ్ళ సమస్య పరిష్కారమైంది. ఇందాకనే కార్పొరేటర్ గారు చెప్పినట్టు ఇక్కడ పోటీలు ఉంటే ఎలక్షన్లనే, మిగతా సమయం అంతా ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి పార్టీ ఎవరైనా కూడా ఒకరినొకరిని గౌరవించుకోవాలి. ప్రజా సమస్యలు పరిష్కరించే విధంగా కోఆర్డినేషన్, కోఆపరేషన్ చేస్తేనే సమస్యలు పరిష్కారం అవుతుంది. రోజు నినాదాలు ఇస్తే సమస్యలు పరిష్కారం కాదు. నాకు కూడా లక్కీ ఒక డైనమిక్ కార్పొరేటర్ గారు కూడా ఉన్నారు, మంచిగా పనిచేస్తున్నారు. ఇప్పుడు నేను ఫాలో అప్ చేసినాక చివరి నిమిషంలో వచ్చినాక వారు కూడా ఒక రోజు పోయి సార్ ఎప్పుడు ఇనాగ్రేషన్ అని అడుగుతారు. అలాంటి వాళ్ళు కూడా ఉండాలా, మంచి పనులు అవుతాయి రానున్న రోజుల్లో కూడా.
అభివృద్ధి పనులను అడ్డుకుంటే స్థానిక ప్రజలతో కలిసి ధర్నా చేస్తామని సనత్ నగర్ నియోజకవర్గం Begumpet division N B T Nagar Pattigadda Congress party senior నాయకుడు చిరంజీవి హెచ్చరించారు.
అందరికీ జిఎంకి కానీ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్కి నాది ఒక హెచ్చరిక. ఎవరో చెప్తున్నారని మీరు ఆపుతున్నారు కదా, ఇప్పుడు మీ మీరు ఒక వన్ వీక్లో ఒకవేళ మీరు ఈ వర్క్ అనేది చాలు చేయకపోతే బస్సు నుంచని ఒక రెండు వందల నుంచి మూడు వందల మంది తీసుకొని వచ్చి మీ యొక్క ఆఫీస్ దగ్గర మేము ధర్నా కంపల్సరీగా చేస్తామని ఈ మీడియా ముందు చెప్పడం జరుగుతుంది.
కాంగ్రెస్ ఏడాది పాలనలో డ్రైనేజీ సమస్యకు పరిష్కారం చూపితే స్థానిక నేతలు అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. పనులు పూర్తి చేయకుండా నిర్లక్ష్యం చేస్తే లేదా పెండింగ్లో ఉంచితే greater general manager, water works అధికారులను కార్యాలయాల ముందు భారీ ఎత్తున ఆందోళన చేస్తామని అన్నారు. గత పదకొండు ఏళ్లుగా డ్రైనేజీ పొంగిపొర్లుతోందని, స్థానిక ఎన్బిటి నగర్ బస్తీ ప్రజలకు సమస్యగా మారిందని అన్నారు.
దగ్గర పది నుంచని పదకొండు సంవత్సరాల నుంచని ఇది లైన్లో ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ అనేటిది, మురుకు నీళ్ళు అనేటిది పారుతూనే ఉంటుంది. ఈ విషయం మీద మేము గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చినా కానీ వాళ్ళు పట్టించుకొని ఏ రోజు వచ్చి దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేయలేకపోయారు ఈ ప్రాబ్లం సాల్వ్ చేయలేకపోయారు. మేము కాంగ్రెస్ పార్టీ నుంచి అని లెటర్ అనేది సబ్మిట్ చేశాము. చేసి కూడా ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది. కొంతమంది ఈ లోకల్ ఉన్న కొంతమంది లీడర్లు కావాలని ఈ యొక్క వర్క్ కానీయకుండా ఆపిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎంత స్ట్రగుల్ అవుతున్నారో ఈ గల్లీ వాళ్ళకు తెలుసు. వీళ్ళ ఇంటికి ఒక చుట్టాలు కానీ ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలన్నా కానీ చాలా ఇబ్బంది చాలా వీళ్ళు ఎదుర్కొంటున్నారు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గౌస్, అలీం, సమద్, అబ్బు, కరీం, తస్లీం, జులేఖా, ముగలమ్మ, నదీం, అస్గర్ కూడా పాల్గొన్నారు.
వచ్చి చూడాలని లేనే లేదు వాళ్ళకు. कैसा पीना पानी पी के मर जाओ। बीमार आते हमारे को पेट में पैसे आते देखो, वहाँ से यहाँ से पूरे जगह से निकल रहा पानी, वहाँ से भी निकल रहा। ఓట్లు అంటే మా నోరు తెరిచి అడుగుతారు, మేము ఇది చేసేస్తామమ్మా, అది చేస్తామమ్మా అని.
కంటోన్మెంట్ నియోజకవర్గ ఏడవ వార్డు పరిధిలో మౌలిక సౌకర్యాలు కల్పించేందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. కాలనీలో ఉన్న సమస్యలపైన స్థానికులు ఆయన దృష్టికి తీసుకువెళ్లగా సానుకూలంగా స్పందించి సమస్యలను స్వయంగా పరిశీలించారని స్థానికులు తెలిపారు. కాలనీలో రోడ్లు, పార్కు స్థలాన్ని అభివృద్ధి చేసి కమ్యూనిటీ హాలు నిర్మించి స్థానికులకు ఉపయోగపడేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. కాలనీ అభివృద్ధి విషయమై బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకువెళ్లగా అధికారులను సైతం పంపించి సమస్యలు తెలుసుకున్నారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకురాలు నాగినేని సరిత, స్థానిక కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మేమంతా కోరుకునేది ఏంటంటే సార్కి ఇప్పుడు క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంది కాబట్టి ఆ, నువ్వు రాయాలి. మేమంతా కోరుకుంది సార్కి ఒక పదవి రావాలని మేము కోరుకుంటాం. కాబట్టి కొట్టండి. ఇగో, ఇది మేమంతా అనుకున్నది రాయి నువ్వు.
ఆ.
నిత్యం ట్రాఫిక్ లో విధులు నిర్వహించే పోలీసులకు కంటోన్మెంట్ సిటీ న్యూరో ఆసుపత్రి యాజమాన్యం ప్రత్యేక స్క్రీనింగ్ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ట్రాఫిక్ డీసీపీ రాహుల్ ఎగ్దే స్పష్టం చేశారు. ట్రాఫిక్ పోలీసుల కోసం ఉచిత వైద్య శిబిర కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఆయన తెలిపారు. వాయు కాలుష్యంతో శారీరకంగా, మానసికంగా సమస్యలు తెలిస్తే అవకాశం ఉందని ట్రాఫిక్ సిబ్బందికి పరీక్షలు నిర్వహించినట్లు తెలిపారు. ట్రాఫిక్ సిబ్బందితో పాటు వారి కుటుంబ సభ్యులందరికీ కార్డియాలజీ, న్యూరో, ఆర్థోపెడిక్ పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఏసీపీ శంకర్ రాజు, ట్రాఫిక్ సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు తిరుమలగిరి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో సిటీ న్యూరో సెంటర్ ఆధ్వర్యంలో మన సిబ్బంది మరియు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మెడికల్ క్యాంప్ చేయడం జరుగుతుంది. సో దాని భాగంగా general physician, orthopedic, cardiology, neuro, మళ్ళీ ఇతర బ్రాంచెస్ నుంచి డాక్టర్స్ మన సిబ్బందికి సిబ్బందిని స్క్రీనింగ్ చేస్తున్నారు. ట్రాఫిక్ విభాగంలో మనము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా వరకు రోడ్ పైన మన స్టాఫ్ పని చేస్తారు. దాంతో వాళ్ళకి కంటిన్యూస్గా పొల్యూషన్, నాయిస్ పొల్యూషన్, మళ్ళీ ఎయిర్ పొల్యూషన్, మళ్ళీ కంటిన్యూస్ స్టాండింగ్, సో ఇలాంటి స్ట్రెస్ ఉంటుంది. దాంతో వేరియస్ మెడికల్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో సిబ్బంది అందరూ కూడా ఈ అవకాశము యూస్ చేసుకోవాలి. అర్లీగా మనము హెల్త్ స్క్రీనింగ్ చేస్తే ఏమైనా చిన్న హెల్త్ ఇష్యూస్ ఉంటే డెఫినెట్లీ అది పెద్దగా కాకుండా చిన్నగా ఉన్నప్పుడే మనము దానికి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. సో ఈ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడానికి సహకరిస్తున్న సిటీ న్యూరో సెంటర్ మరియు డాక్టర్స్ అందరికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
అగర్వాల్ సమాజ్ తెలంగాణ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ క్లాసిక్ గార్డెన్ లో మహిళా ఉత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వెయ్యి మందితో మహిళా ఉత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించామని అంటున్నారు మహిళా ఉత్సవ కన్వీనర్ సీమా జైన్. మహిళ, యువత డెబ్బై రకాల స్టాల్స్ తో అందరినీ ఆకట్టుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అగ్రవాల్ సమాజ్ తెలంగాణ అధ్యక్షులు అనిరుద్ గుప్తా, తెలంగాణ బీజేపీ స్టేట్ మహిళా spokesperson Varalakshmi Dheeraj, ex district president Mahila Morcha Golconda జిల్లా నిత్యా పారిక్ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొన్నారు. వచ్చిన ముఖ్య అతిథులకు సీమా జైన్ ప్రత్యేక ఆహ్వానం పలికారు. యువత తగ్గేదే లేదు అంటూ పలు రకాల వేషధారణలతో డ్యాన్సులు చేసి ఫ్యాషన్ షో నిర్వహించారు. ఇందులో పాల్గొన్న వారికి మెమెంటోస్ ప్రదానం చేశారు.
ఈ కార్యక్రమంలో రూపేష్ అగర్వాల్, వికాస్ కేషన్, సీమా జైన్, ఆచల్ గుప్తా, మనీష్ అగర్వాల్, అగర్వాల్ సమాజ్ తెలంగాణ మహిళా విభాగంలో రీతు అగర్వాల్, రజనీ అగర్వాల్, డింపుల్ అగర్వాల్, హారతి అగర్వాల్, అనుకేడియా అందరూ కలిసికట్టుగా ఈ ప్రోగ్రాంను మంచి సక్సెస్ చేశారు. తాజా వార్తల కోసం MR TV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.